అండి, నేను మీ సుకన్య శేఖర్ని. Welcome to sukanya's garden. మీకు ఎవరైనా సరేనండి వీడియో చూస్తే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సుకన్య గార్డెన్కి సపోర్ట్ చేయండి. ఇదైతేనండి గంగిరేక్కాయ అనమాట. ఇప్పటికీ చాలాసార్లు వచ్చినాయి. ఈ సమ్మర్లో అండి ఇది ఇంత పూత, చెట్టు అంతా పూత పూత కూడా నిలబడి మనకి కాయగా మారిపోతుంది. ఇది ఎంతలా హార్ట్ ప్రూన్ చేశానంటే మీకు చూపిస్తానండి. ఇదిగోండి చూడండి, ఇక్కడ ఇదంతా హార్ట్ ప్రూన్ చేసేసాను అనమాట 1 మంత్ బ్యాక్. ఇలాగా చేసిన తర్వాత ఇప్పుడు చెట్టు అంతా ఇలాగుందండి. మనకి ఎక్కువ హీల్డ్ ఎక్కువ రావాలి అని అంటే ఇదిగోండి ఈ ప్లేస్లోకి రావాలంటే అతి కష్టం అండి, ఆ దాటుకుంటూ రావాలి. లేదంటారా వీటిలో నుంచి రావాలండి ఈ ప్లేస్లోకి రావాలంటే. అయితే ఈ కొంచెము ఈ ఓడవగా చాలా ఎండాకులు వచ్చేసినాయి అనమాట. ఈ ఎండాకులేనండి మన మొక్కలకి బలము, ప్లస్ అంతేకాకుండా ఎక్కువ కాపు నిలబడడానికి, ఎక్కువ మనకి ఇలాగ ఫ్రూట్స్ అవి రావడానికి అయితే ఈ ఎండాకులు మనకి దోహదపడి. అడుగునైతే కిచెన్ కంపోస్ట్ ఉంది, పైన అయితే ఓడవగా వచ్చిన ఎండాకులు వేసాను. ఇప్పుడు దీని మీద కొంచెం కిచెన్ కంపోస్ట్ వేస్తానండి. అంతేకాదండి, మనం మార్నింగ్ ఈవినింగ్ పూట ఈ డ్రై లీవ్స్ మీద వాటర్ అనేది కూడా మనం పోస్తూ ఉంటాం కాబట్టి మొక్కలకి ఇది తొందరగా కంపోస్ట్ అయిపోద్దండి. అంతేకాకుండా దాని మీద వచ్చేసండి, ఇది నేను మార్కెట్ నుంచి తెచ్చుకున్న కిచెన్ కంపోస్ట్ అనమాట. ఇలాగైతే ఇలాగ పైన వేసేస్తానండి. ఇదైతేనండి లిక్విడ్గా కారిపోయి ఆకుల మీద, ఆ ఎండాకుల మీద కూడా పాడి ఈ రెండు కలిపి మనకి మంచి మెన్యూర్ అయిపోద్ది. మంచి ఈల్డ్ అనేది కూడా మన మొక్కకైతే వస్తాయండి. ఎందుకంటే కిచెన్ కంపోస్ట్ వేస్తున్నాము, ఇటు ఎండాకుల కంపోస్ట్, వీటిలోనండి బోల్డ్ మెగ్నీషియం కానీ, బోరాన్ కానీ, ఐరన్ కానీ, కాల్షియము, మొక్కలకి కావాల్సిన సమస్తము ఈ ఎండాకుల్లోనూ ప్లస్ ఈ కిచెన్ కంపోస్ట్లోనూ ఉన్నాయండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, పక్కన సీక్రెట్ ఈ చెట్టు. ఇది ఎక్కడో కాదండి, అలాగా కూలర్ టబ్బుల్లో అదేనండి. ఓకేనండి, నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సుకన్య గార్డెన్.